తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా టాపిక్ మళ్ళీ చర్చనీయాంశమైంది. షర్మిల గారు దీనిపై దీక్ష చేయబోతున్నట్లుగా ప్రకటించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనిపై ఢిల్లీ వెళ్తున్నట్లుగా సమాచారం. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రత్యేక హోదా అంశం తెరపైకి వచ్చింది. షర్మిల గారేమో దీక్ష చేయబోతున్నాను అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారేమో దీనికోసమే ఢిల్లీ వెళ్తున్నాను అంటున్నారు. అంటే మనం చూసుకున్నట్లయితే ఇన్ని సంవత్సరాలు ఇది టాపిక్ రాలేదు. ఓన్లీ ఎలక్షన్స్ ముందు మాత్రమే ప్రతి పార్టీ ఈ ఈ చర్చకు దారి తీయడం ఎందుకు, ఈ టాపిక్ని బయటికి తీసుకురావడం ఎందుకు జరుగుతుంది? ఎందుకు ఎలక్షన్స్ కోసం ఇది ఏమైనా స్టంట్ అంటారా? ప్రత్యేక హోదా అనే ఒక వర్డ్ వాడితే ఓట్లు పడతాయా?
ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలనేది మన్మోహన్ సింగ్ ప్రభుత్వం నిర్ణయం.
ఎస్
ఆయన ప్రకటించినటువంటి సిక్స్ పాయింట్స్ ఫార్ములాలో ఇది నెంబర్ వన్. రాష్ట్ర విభజన సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్కి జరిగిన నష్టం భర్తీ చేయడంలో హోదా ఇస్తున్నామన్నారు.
ఎస్
ప్రత్యేక హోదా అనేది వాళ్ళ పార్టీలకు ఒక ఎలక్షన్ స్లోగన్గానో, ప్రజలకు ఒక అందని ద్రాక్షగానో, కేంద్రానికి ఒక మిగు మింగుడు పడని అంశంగానో కాదు. అదేంటి, నష్టపోయిన రాష్ట్రానికి ఒక ప్రాణవాయువు.
ఎస్
జగన్మోహన్ రెడ్డి కూడా అదే అన్నాడు. ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ప్రత్యేక హోదా ప్రాణవాయువు అన్నాడు, సంజీవని అన్నాడు, శ్రీరామ రక్ష అన్నాడు. హోదా కోసం దీక్షలు చేశాడు, నలభై ఎనిమిది గంటల దీక్ష.
yes
చాలాసార్లు అతను తిరగబడ్డాడు, రాజీనామా చేయండి అని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసేవాడు. మంత్రులను కూడా తెలుగుదేశం ప్రభుత్వం రాజీనామా చేయించింది.
ఎస్
ఏది అప్పుడున్నటువంటి సుజనా చౌదరి, అశోక్ గజపతిరాజు.
ఎస్
ఆ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి ఉపసంహరించింది తెలుగుదేశం. కానీ సాధ్యం కాలేదు.
ఎస్
ఏంటి, ఇప్పుడు షర్మిల మళ్ళా ఇంకోసారి దాన్ని ఎత్తుకుంది. రేపెప్పుడో ఢిల్లీలో అసలు షర్మిల దీక్ష చేయబోతోంది హోదా కోసం అంటోంది.
అవును.
రాహుల్ గాంధీ ప్రధాని అయితే తొలి సంతకం ప్రత్యేక హోదాపైనే పెట్టిస్తామని షర్మిల అంటోంది.
ఎస్
ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ, రాహుల్, షర్మిల వీళ్ళందరూ కూడా ఇవాళ ప్రత్యేక హోదాని మళ్ళా ఇంకోసారి ప్రజల్లో చర్చనీయాంశం చేశారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి మర్చిపోయాడు, దాన్ని కాస్త అటకెక్కిచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలను ఎండగడుతున్నటువంటి షర్మిల హోదా ఎందుకు తీసుకురాలేకపోయావు జగనన్న అని అడిగింది.
ఎస్ అడుగుతుంది. ఎస్
బీజేపీకి బానిసగా మారామని.
అవును.
అసలు ఏంటిది ఇది?
మనం చూసుకున్నట్లయితే షర్మిల గారు కూడా నువ్వు బీజేపీకి ఆంధ్రప్రదేశ్ని తాకట్టు పెట్టావు అన్నా అని జగన్మోహన్ రెడ్డి గారిని అంటాం, నువ్వు బీజేపీకి ఊడిగం చేస్తున్నావు అనటం, అంటే వీళ్ళిద్దరూ ఒకటే అని తనైతే విమర్శిస్తున్నారు. అంటే ఇక్కడ అసలు హోదా రాకపోవడానికి కారణం ఏంటి సార్? నిజంగానే వీళ్ళిద్దరూ ఒకటేనా, లేదంటే ఎవరిదైనా తప్పుందా, వీళ్ళు తీసుకురాలేకపోతున్నారా, వాళ్ళు ఇవ్వలేకపోతున్నారా, రీజన్ ఏంటి?
ప్రత్యేక హోదా పాపం ఎవరిది అని అంటున్నా. ఈ పాపం, ఈ నేరం, ఈ ఘోరం ఎవరిదంటే అన్ని వేళ్ళు కేంద్రం వైపే చూపిస్తాయి.
ఓకే ఓకే
ఏది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలే ఇవాళ ప్రధాన దోషులు. ఏ వన్గా మనం వాళ్ళనే చూడాలన్నమాట.
ఓకే.
ఎందుకని ప్రత్యేక హోదా ఇవ్వటానికి మీకేమి అడ్డం వస్తోంది? ప్రణాళికా సంఘాన్ని రద్దు చేయటం, నీతి ఆయోగ్ని పెట్టడం, ఇదంతా కూడా మోడీ యొక్క కుట్రగానే కనపడుతుంది. ఏది ఎక్కడ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వాల్సి వస్తుందో అనే మీరు ప్రణాళికా సంఘాన్ని రద్దు చేశారా?
ఓకే.
నీతి ఆయోగ్ని ఎందుకు తీసుకొచ్చారు? కేవలం ఆంధ్రప్రదేశ్ అవకాశాలకు గండి కొట్టడం కోసమా? నీతి ఆయోగ్ తేవటం వల్ల మీరు ఉద్ధరించిందేంటి? ప్రణాళికా సంఘాన్ని మూసేయటం వల్ల మీరు సాధించిందేంటి? ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కోసం శాసనసభ మూడుసార్లు తీర్మానం చేసి పంపింది, శాసన మండలి మూడుసార్లు తీర్మానం చేసి పంపింది, పద్నాలుగవ ఆర్థిక సంఘానికి రెండుసార్లు రిక్విజిషన్ ఇచ్చారు, పదిహేనవ ఆర్థిక సంఘానికి ఒకసారి వినతి పత్రం ఇచ్చారు.
Yes.
పోరాటం జరిగింది. కానీ పార్టీలలో చిత్తశుద్ధి లోపమా, కేంద్రం యొక్క ఒక రకమైనటువంటి నిరంకుశ ధోరణ ప్రజలకి వాళ్ళ ఆశనిపాతమైంది.
Yes.
హోదా వస్తే లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి, లక్షల ఉద్యోగాలు వస్తాయనే ఆశలు పెట్టినటువంటి పాలకులు ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి దీనికి రెండవ దోషి అన్నమాట.
ఓకే.
ఏ వన్ ఇవాళ కేంద్ర ప్రభుత్వం అయితే ఏ టూగా జగన్మోహన్ రెడ్డి మారాడు. ఆయన ఏమన్నాడు ఆ రోజు? నాకు పాతిక మంది ఎంపీలను ఇవ్వండి, నేను హోదా తెస్తానన్నాడు.
Yes.
ఇవాళ నీకు ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, ఇరవై రెండు మంది లోక్సభ ఉన్నారు, ఒక తొమ్మిది పది మంది రాజ్యసభలో ఉన్నప్పుడు మళ్ళా ఇంకో మూడు రాజ్యసభ సీట్లు రాబోతున్నాయి. అయినా నువ్వు తేలేకపోయావంటే, మొదటిసారి ఢిల్లీ వెళ్ళినప్పుడే చెప్పాడు ఏమని, మన కర్మ బీజేపీకి అంత మెజారిటీ వచ్చిందన్నాడు.
Yes.
బీజేపీకి అంత మెజారిటీ వస్తే మన కర్మ ఎందుకు అవ్వాలా?
Yes.
BJP majority చూసి నువ్వు కాళ్ళెరగొట్టుకుంటావా? నీ పోరాట దృక్పథం, నీ పటిమ ఏమయ్యాయి?
Yes.
నువ్వెందుకు సాగిలపడ్డావు? ఎవరి కోసం సాగిలపడ్డావు? నీ కేసుల కోసం, నీ తమ్ముడి కేసుల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టే హక్కు ఎవరిచ్చారు?
Yes.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీక్షలు చేయడం ఏంటి? అప్పుడున్నటువంటి అధికార పార్టీని మంత్రుల్ని రాజీనామా చేయమని డిమాండ్ చేయడం ఏంటి? ఇప్పుడు మరి నువ్వు కూడా ఆ రాజీనామాలు ఎందుకు చేయలేదు?
Yes.
నీ ముప్పై ఒక్క మంది ఎంపీలు రాజీనామా చేసేయచ్చు కదా.
Yes.
రాష్ట్రపతిగా ఇప్పుడు నువ్వు గెలిపించావు బీజేపీ క్యాండిడేట్ని, మాకు హోదా ఇస్తేనే మేము రాష్ట్రపతికి ఓట్లేస్తామని చెప్పావా?
చెబితే వాళ్ళు ఇవ్వకుండా ఉంటారా?
ఎస్. అంటే ఇక్కడ నుంచి పోరాటమే సరిగా లేదంటారా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి కానీ పోరాటం కానీ సరిగా లేదు.
ఏ వన్గా కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉంటే ఏ టూగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. సొంత చెల్లె అంటోంది ఏమని, బీజేపీకి బానిసయ్యాడు మా అన్న అని చెప్పి.
ఎస్.
ఒక ప్రత్యేక హోదా అంశమే కాదు, విభజన చట్టంలో అంశాలన్నీ కూడా గండి కొట్టారు.
ఓకే.
ఏది కూడా వీళ్ళు ఫుల్ఫిల్ చేయలేకపోయారు. ఆ రోజు ఆయన ప్రకటించిన, మన్మోహన్ సింగ్ ప్రకటించిన ఆరు సూత్రాలలో ఇది మొదటిది. రెండవది పోలవరానికి జాతీయ హోదా.
ఎస్.
ఇప్పటికి పదేళ్ళు అయింది, ఇప్పటికీ అది పూర్తి కాల. చంద్రబాబు హయాంలో సెవెంటీ వన్ పర్సెంట్ జరిగితే ఇప్పుడు త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ జరిగింది ఈ ఐదేళ్లలో. పదేళ్లలో పూర్తి కాని పోలవరం ఇంకెప్పటికి పూర్తి అవుతుంది? దాని ఫలితాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎప్పుడు అందుతాయి? వేల కోట్ల ఆర్థిక లోటు ఎప్పుడు భర్తీ అవుద్ది?
ఎస్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇవన్నీ మీరు ఎందుకు ఇచ్చారు? అసమాన విభజన.
ఎస్.
పదహారు వేల కోట్ల లోటులో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆరు వేల కోట్ల మిగులు బడ్జెట్లో తెలంగాణ ఉంది. హైదరాబాదు ఆదాయాన్నిచ్చే నగరం తెలంగాణకు వెళ్ళింది, వీళ్ళకి ఆదాయాన్ని ఇచ్చే రాజధాని నగరం లేదు.
ఇంకా ఏర్పడలేదు.
కాబట్టి మీరు ఇవన్నీ ఇచ్చారు. ఇచ్చిన వాటిని ఎందుకని భర్తీ చేయలేదు?
ఎస్.
ఇప్పుడు విభజన చట్టంలో మీరు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఇచ్చారు, crude oil refinery, green field crude oil చేశారా?
yes. లేదు. ఓకే.
మీరు స్టీల్ ప్లాంట్ అన్నారు, కడప స్టీల్ ప్లాంట్. ఎక్కడుంది కడప స్టీల్ ప్లాంట్? దానికి ఇంతవరకు ఏమైనా అసలు పునాదులు లేచినాయా?
ఎస్. ఎస్.
నాలుగు సార్లు మూడు సార్లు శంకుస్థాపనలు చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ అన్నారు, దుగరాజపట్నం పోర్ట్ అన్నారు. ఒక పోర్టు లేదు, ఎయిర్పోర్టు లేదు, స్టీల్ ప్లాంట్ లేదు. విశాఖ మెట్రో అన్నారు. ఎక్కడుంది విశాఖ మెట్రో?
ఎస్.
ఇంతవరకు నువ్వు విశాఖ మెట్రో ఆఫీసే నువ్వు ఏర్పాటు చేయలేకపోయావంటే, దానికి పది కోట్లు ఖర్చు పెట్టలేకపోయావంటే, బుందేల్ఖండ్ ప్యాకేజ్ అన్నాడు, కలహండి ప్యాకేజ్ అన్నాడు, ఏడు జిల్లాలకి వెనుకబడిన అభివృద్ధి నిధి అన్నారు.
ఎస్.
ఏడాదికి యాభై కోట్లు ఒక జిల్లాకి, ఒక జిల్లాకి ఏడాదికి యాభై కోట్లు ఇస్తే దేనికి పనికి వస్తుంది అది? ఒక రోడ్డు వేయటానికి ఎంత అవుతుంది?
అవును. ఎస్.
ఒక బిల్డింగ్ కడటానికి ఎంత అవుతుంది? అవైనా సరిగ్గా ఇచ్చావా? మూడు వందల యాభై కోట్లు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇచ్చి మానేశారు.
అంటే ఎందుకు సార్? అంటే ఒకవేళ వీళ్ళు ఇవన్నీ అభివృద్ధి చేస్తే ఈ ఎన్నికల్లో పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంది కదా, అయినప్పటికీ ఎందుకు పట్టించుకోలేదంటారు?
ఆంధ్రప్రదేశ్ అంటే ఎందుకు ఇంత అక్కసు?
వనరులు బాగున్నాయి, మొత్తం దేశంలోనే అతి పెద్ద కోస్టల్ లైన్ ఉన్న స్టేట్, చక్కటి రిసోర్సెస్ ఉన్నాయి, భూగర్భ వనరులు ఉన్నాయి, మంచి కష్టపడే ప్రజలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఆంధ్రప్రదేశ్ని ఎందుకు ఇంత అధోగతి పాలు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం?
ఓకే. వివక్ష చూపిస్తుందంటారా?
గత ప్రభు అంతే కదా, మామూలు వివక్ష కాదు ఇది, కక్ష ఒక రకంగా.
హ్మ్. హుహు. ఓకే.
వివక్ష అనే పదం చాలా మైనర్ అన్నమాట.
చిన్నదంటారా?
కక్ష సాధింపు కనపడుతోంది.
హుహు.
ఎక్కడ ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నంబర్ వన్ స్టేట్గా మారుతుందో దీన్ని తొక్కాలి అనే ఒక కంకణం కట్టుకున్నట్టుగా కనపడుతుంది తప్ప, ఇప్పుడు ప్రత్యేక ఆంధ్ర ప్రత్యేక హోదా సాధన సమితి అని ఒక సమితి ఉంది, చలసాని శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా వాళ్ళంతా ఫైట్ చేసినా కానీ అది ప్రజల్లోకి వెళ్ళటం లేదు.
ఓకే. అవును. యెస్.
సిపిఐ, సిపిఎం వీళ్ళంతా పోరాడుతున్నారు.
హ్మ్.
ఒక ఆయన అసలు పార్టీయే పెట్టాడు, ఇప్పుడు ఏది లక్ష్మీనారాయణ, CBI JD
హ్మ్. హుహు. okay.
ఏం పెట్టారు, ఏదేదో జై భారత్ నేషనల్ పార్టీ హోదా సాధిస్తామంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు అందరూ ఏకం కావాలా, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఒక శక్తిగా పనిచేయాలి.
హ్మ్.
అంతేగాని జగన్మోహన్ రెడ్డిలాగా ఇలా సాగిల పడేటటువంటి ధోరణితో ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశయాలు నెరవేరవు.
యెస్.
ఇప్పటికైనా మేల్కోవాలి, పార్టీలు మేల్కోవాలి.
హ్మ్.
కేంద్రం నుంచి ఏం రావాలో అవి రాబట్టుకోగలిగినటువంటి శక్తి ఈ పార్టీలకు వస్తేనే ఆంధ్రప్రదేశ్కి మళ్ళా విముక్తి.
ఓకే. ఓకే సార్. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ప్రత్యేక హోదా కోసం ఎప్పటినుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పటికి ఇది కల నెరవేరుతుందో చూద్దాం సార్. Thank you.
నమస్తే.